శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తుంటే మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నన్ను ఎంతగానో ఆదరిస్తూ ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా మనం ప్రతి రాశికి ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో సంవత్సరం మొత్తం కూడా తెలుసుకోబోతున్నాం. అంతేకాదండి, ఇప్పుడు ఈ సంవత్సరంలో ఉగాది నుంచి అంటే 1 ఏప్రిల్ నుంచి అంటే 30వ తారీఖు మార్చి అనుకోవచ్చు నుంచి కూడా ఉగాది స్టార్ట్ అవుతుంది. ఆ సంవత్సరాన్ని విశ్వావసు సంవత్సరము అంటాం. ఈ విశ్వావసు సంవత్సరం అంతేకాకుండా ఆదివారం నాడు ఈ మన ఉగాది స్టార్ట్ అవబోతుంది, ప్రారంభం అవబోతుంది. అంటే ఆదివారానికి రాజు రవి. రవి ఉండడం వలన ఆ సంవత్సరం సంవత్సరం మొత్తం కూడా రాజరాజులాగా వెలిగిపోవచ్చు అనమాట చాలామంది. అంతేకాకుండా విశ్వావసు సంవత్సరం కాబట్టి విశ్వావసు అనే ఆయన గంధర్వులకు కూడా రాజు అవుతాడు ఆయన. సో ఆయన గంధర్వ రాజులకి జనరల్గా ఏంటంటే సంగీతంలోను, సాహిత్యంలోను, గీతాల్లోను, నృత్యాల్లోను, ఇలాగా పాటలు పాడడంలోను, ఇలా వాళ్ళందరికీ గంధర్వ రాజులు బాగా వీటిలో ఆరితేరిన వాళ్ళే. అంటే సంగీతం పాడడంలోనూ మీకు తెలుసు, పాడడం అంటే తెలుసు. అలాగే నృత్యము, వీళ్ళందరూ ఇవన్నీ చేస్తారు. సో ఇవన్నీ కూడా గంధర్వులు చేసే అవకాశం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా గంధర్వులు ఎలా చేస్తున్నారో అలాగే ఈ సంవత్సరం కూడా గాయని గాయకులకి, నృత్య కళాకారులకి, డబ్బింగ్ ఆర్టిస్టులకి, సినిమా రంగ పరిశ్రమలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం కూడా ఈ కళారంగంలో ఉన్న వాళ్ళు అంటే సంగీతము, నృత్య కళాకారులు, బాగా పాడేవాళ్ళు అందరూ కూడా గాయని గాయకులు కూడా విదేశాల్లో కూడా వాళ్ళ ప్రోగ్రామ్స్ ఉండి విదేశాలు వెళ్ళి వాళ్ళ ధనము కీర్తి సంపాదించడానికి అవకాశం ఎక్కువ ఉంది. అంతేకాదండి, ఈ విశ్వావసు సంవత్సరంలో వానలు బాగా పడతాయి. వానలు బాగా పడడము, పంటలు బాగా పండడంలో రైతులకు బాగా ఆనందదాయకంగా ఉండడంలో అతిశయోక్తి లేదు, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. అంతేకాదండి, వివాహ శుభకార్యాలు కూడా గంధర్వరాజులు కాబట్టి వివాహ శుభకార్యాలు కూడా, వివాహాలు కూడా కోరుకున్న వాళ్లతో పెళ్ళిళ్ళు అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఈ విశ్వావసు సంవత్సరంలో ఉండబోతున్నాయి. ఇప్పుడు Karkataka rasi గురించి తెలుసుకుందామండి. Karkataka rasi వాళ్ళకి గురుబలం బాగా ఉంది. అంటే యాక్చువల్గా ఏంటంటే Karkataka rasi వాళ్ళకి 11వ భావంలో ఉన్న గురుడు 12వ భావంలోకి వస్తున్నాడు. అంటే ఖర్చు ప్రాబ్లమా? ఏ ప్రాబ్లం లేదండి.
ఆయన మే 14వ తారీఖు నుంచి మీకు కర్కాటక రాశిలో, I mean మీ మిథున రాశిలోకి వస్తాడు. అంటే 9th house lord in 12th house. Foreign countries వెళ్తారు ఉండయి మీరు. కర్కాటక రాశి వాళ్ళకి ఫారిన్ యోగం ఉంది. అంటే నేను వెళ్తానంటే అలా కాదు, ఫారిన్కి సంబంధించినటువంటి ఏమైనా అసైన్మెంట్స్ ఉంటే ఫారిన్ వెళ్ళడానికి మే నెల నుంచి కర్కాటక రాశి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ జాతకాల రీత్యా రాహు ప్రభావంతో వెళ్ళి తీరుతారనడంలో సందేహం లేదు. అది కూడా 14 మే నుంచి ఉంటుందండి. మళ్ళీ తర్వాత ఆయన మళ్ళీ నవంబర్లో రిట్రగేషన్లో వస్తాడు, నవంబర్ 6 నుంచి. ఇంకా నవంబర్ తర్వాత డిసెంబర్ నుంచి కూడా ఆయన మీ మిథున రాశిలో ఉంటాడు ఆయన గురుడు. సో దానివల్ల ఏంటంటే విదేశ పర్యటన ఖచ్చితంగా మీకు నవంబర్ డిసెంబర్ నుంచి బాగా ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా అసలు మీ రాశి గురించి చెప్దాం. మీ రాశిలోనే గురుడు ఉచ్చ స్థితిలో ఉంటాడండి. 9th house lord మీ రాశిలో ఉండడం వలన ఇంతకుముందు ఉన్న ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ కూడా తీరిపోతాయి. ధైర్యము, ఆదాయము, పైగా మీకు నేమ్ అండ్ ఫేమ్. లగ్నంలో గురుడు అంటే నేమ్ అండ్ ఫేమ్ ఉండడము, లక్ష దోషాలు ఏమంటే అన్నీ పోగొట్టడము, అంత బాగుందండి. ఉచ్చ స్థితిలో ఉన్నాడు కదండి గురుడు. అక్టోబర్ 18 నుంచి వస్తున్నాడు. ఎగ్జాల్టేషన్లో ఉంటాడు, 5 డిగ్రీల దగ్గర పరమోచ్చలో ఉంటాడు ఆయన. మళ్ళీ నవంబర్ నుంచి రిట్రగేషన్ ఉంటాడు. ఏదో ఉన్నా మీ రాశిలోనే గురుడు ఉండడం వల్ల ధైర్యంగా ఉంటారు, ప్రతి పనులను ముందంజలో ఉంటారు, సంతోషంగాను ఉత్సాహంగాను ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వంలోనే ఉంటారు. మీరు బాగా సంపాదించుకుంటారు, నేమ్ అండ్ ఫేమ్. అలాగే ద్వితీయంలో కేతు ఉన్నాడు. ద్వితీయంలో కేతువు 18 మే నుంచి మారుతున్నాడు అండి. సింహరాశిలో కేతువు, అలాగే కుంభరాశిలో రాహు ఉన్నాడు. సో ఈ ద్వితీయంలో ఉన్న కేతు ఏమంటే ఫైనాన్షియల్గా కొద్దిగా ఇబ్బంది కలిగించడానికి అవకాశాలు ఉన్నాయి కేతువు. కానీ చదువు విషయంలో మాత్రం ఏం ఇబ్బంది ఉండదు, చదువు బాగా రావడానికి అవకాశం ఉంది. కుటుంబంలో కూడా వృద్ధి కలగడానికి అవకాశం ఉంది. కేతు ఒక్కడు ఫైనాన్షియల్ స్టేటస్ తగ్గించాలంటే మిగతా గ్రహాలు ఉన్నాయి కదండి, మిగతా హౌసెస్ ఉన్నాయి కాబట్టి ఏమీ వరి అవసరం వచ్చిన విషయం లేదు. ముఖ్యంగా మీరు సెప్టెంబర్ 17 తారీఖు తర్వాత దగ్గర ప్రాంత ప్రయాణాలు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. రవి బుధులు, బుధాదిత్యుడు రవి బుధులు ఉండడమే మూడో భావంలో శని కూడా చూస్తున్నాడు, ప్రయాణాలు చేస్తుంటారు. ఏదేమైనా ఈ సంవత్సరం మొత్తం కూడా మూడో భావాన్ని శని చూడడం వలన, థర్డ్ భావాన్ని చూడడం వలన కొద్దిగా ధైర్యంగా ఉంటారు. కానీ మీ తోబుట్టువుల్లో కొద్దిగా మీకు ఇబ్బందికరంగా, వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండడానికి అవకాశం ఉంది. హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, మిస్అండర్స్టాండింగ్స్ ఉండడము కొద్ది మందికి ఉంటుంది, అందరికీ కాదు. అలాగే శని ప్రభావం మూడో భావం చూడడం వల్ల మీ ధైర్యంతో పాటు ప్రయాణాలతో పాటు వాహన యోగాన్ని కొనుక్కోవడానికి కూడా అవకాశం ఉంది. ఏదేమైనానంటే చదువు విషయం చెప్పుకుందాం. విద్యార్థులకి ఈ సంవత్సరం బ్రహ్మాండమైన చదువు వస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదండి. ఎందుకంటే గురుదృష్టి చతుర్థ భావానికి ఉండడం వల్ల వాహనాలు కొనుక్కుంటారు. వాహన యోగం అంటాం కదా, వాహనాలు, గృహయోగము, భూములు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది, భూములు కొనుక్కుంటారు. అంతేకాకుండా మీ తల్లిగారికి ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి చాలా బాగుంటుంది. మీకు సుఖపడే తత్వం అండి. మీకు ఎక్కడికి వెళ్ళినా సుఖపడతారండి. ఇంతకుముందు బాగా కష్టపడ్డారు, సుఖమని అనుభవిస్తారు మీరు. సుఖం, హ్యాపీనెస్ ఉంటుంది. హ్యాపీనెస్ అంటే ఫోర్త్ భావం. అలాగే ఇంకా చెప్పాలంటే వ్యవసాయదారులకండి, వ్యవసాయదారులకి పంటలు సకాలంలో పండి, వానలు బాగా కురిసి సకాలంలో పంటలు పండుతాయి. ఎందుకంటే విశ్వావ సంవత్సరంలో వానలు బాగా పండుతాయి, పంటలు బాగా పండుతాయని శాస్త్రం. కాబట్టి మీకు వ్యవసాయదారులకి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. సకాలంలో డబ్బులు చేతికి వస్తాయి.
అలాగే Karkataka రాశిలో ఉన్నటువంటి గురుడు పంచమ భావాన్ని కూడా చూస్తాడు కదండి మీకు. అంటే అక్టోబర్ నెలలో గురుడు మీకు అక్టోబర్ నెలలో పరమోచ్చలో ఉంటాడు కదా. అక్టోబర్ నవంబర్ నెలలో కూడా మీకు గురుడు పంచమ స్థానాన్ని కూడా చూస్తాడు కదా. రవి బుధులు కూడా పంచమ స్థానంలో ఉన్నారు. అంటే ఎప్పుడు నవంబర్ నెలలో. అదే నవంబర్ నెలలో మీకు అద్భుతమైన అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో బాగా చాలా బాగుండిపోతుందండి. పంచమ స్థానంలో రవి ఉన్నాడు, రవి కుజులు ఉన్నారంటే మీకు అంటే మీ Karkataka rasi వాళ్ళకి భూయోగం కలగబోతుంది, లేక పుత్ర సంతాన యోగం కలగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అన్నది సందేహం లేదు. ప్రేమగా ఉంటారు మీరు. పైగా ప్రేమగా ఉండడం కాకుండా రియల్ ఎస్టేట్ సాఫ్ట్వేర్, మీకు కొంతమంది ఈ స్టాక్ మార్కెట్లో అంటారు సరా, స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగుంటుందండి. పంచమ స్థానాన్ని గురుడు చూడడం వల్ల స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకంటే వాళ్ళు ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకి చాలా చాలా డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి, ఆదాయం బాగుంటుంది. అంతేకాకుండా మీకు రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు పంచమ భావం కూడా చూస్తాం కాబట్టి పదవులు వస్తాయి, పదవులు రావడానికి అవకాశం ఉంది. అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి పదవులు వస్తాయి అన్నది సందేహం లేదు. మీకు మాట నేర్పతనం బాగా వచ్చు. అలాగే సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి, సంగీత రంగంలో సంగీత సాధన చేసే వాళ్ళకి, సంగీత మ్యూజిక్ డైరెక్టర్స్ అంటారు సరే, మ్యూజిక్ నృత్య కళాకారులకి, కొరియోగ్రాఫర్స్, అలాగే సినిమా రంగ పరిశ్రమలో ఏ స్టేట్ ఎక్కడ ఏ పని చేసినా డైరెక్టర్స్ కానీ అదే ప్రొడ్యూసర్స్ కానీ ఉంటారు కదండి మీకు, యాక్టర్స్ కానీ, టెలివిజన్ రంగంలో, సినిమా రంగంలో, టెలివిజన్ రంగంలో కూడా పంచమ భావం వెరీ వెరీ స్ట్రాంగ్ ఉంది కాబట్టి అద్భుతమైన ఫలితాలు మీకు వచ్చి తీరుతాయండి. Karkataka rasi వాళ్ళ సప్తమ స్థానానికి గురుదృష్టి క్లారిటీగా ఉంది కాబట్టి అనుకున్న సంబంధాలు జరుగుతూ ఉండవు మీకు. విశ్వావసు సంవత్సరంలో ప్రేమ పెళ్ళిళ్ళు కానీ అనుకున్న సంబంధాలు జరగడము ఇవన్నీ బాగా జరుగుతాయి. భార్యాభర్తల విషయంలో అనురాగం బాగా పెరుగుతుంది, డౌటే లేదు. అంతేకాకుండా మీకు అంటే మీ బిజినెస్ పార్ట్నర్స్ వాళ్ళకి చాలా బాగుంటుంది. విహారయాత్రలు చేస్తారు మీరు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా చాలా భద్రత ఉంటుంది, బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి సప్తమ భావం కాబట్టి. వ్యాపార విస్తరణ కూడా చేసుకుంటారు. ఇక్కడ కాకపోతే ఏంటంటే అష్టమంలో రాహు, అష్టమ రాహు దోషమే. శని ఎలా ప్రాబ్లమ్స్ ఇస్తాడో రాహు కూడా శనిలాగే యాక్ట్ చేస్తాడు. వాయుతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి మీకు కొద్దిగా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి కొద్దిగా, అంటే యంగ్స్టర్స్గా ఉండదండి, కొద్దిగా ఏజ్డ్ పర్సన్స్ కానీ కొద్దిగా వాళ్ళకి ఏంటంటే హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కొంతమందికి ఏమో కొన్ని కొన్ని పనులు రీత్యా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. పనులు అంటే ఏంటంటే జనం మనం బద్ధకం ఉంచి రావడము, లేకపోతే సరిగ్గా పనులు చేయలేకపోవడము, ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ బాగా వస్తాయి, మెడిసిన్స్ వాడవలసి వస్తుంది అని తెలుస్తుంది. జలతత్వ రాశిలో మీకు సప్తమాధిపతి ఉన్నాడు. జలతత్వ అంటే గురుబలం ఉందండి మీకు. గురుడు కూడా చూస్తున్నాడు కాబట్టి ప్రాబ్లం. గురుదృష్టి పర్ఫెక్ట్గా అష్టమ స్థానానికి రాహుకు ఉంది. అంటే మీ మిథున రాశిలో ఉన్న గురుడు అష్టమ భావం చూడడం వలన రాహు ఏమైనా దుష్ఫలితాలు కానీ, శరీర బాధ కానీ, ఇంట్లో ప్రాబ్లమ్స్ కానీ, దూర ప్రాంత బంధువులకి ప్రాబ్లమ్స్ జరిగినా కూడా గురు దృష్టి ఉండడం వలన వీటన్నిటి నుంచి బయటపడిపోతారు అనడంలో సందేహం లేదు. అంతేకాకుండా దశమంలో శని ఉన్నాడు మీ రాశికి సారీ భాగ్యంలో శని, భాగ్యస్థానానికి మీ రాశిలో ఉండి గురుడు భాగ్యస్థానానికి దృష్టి పెట్టాడు. శని భాగ్యంలో శని కారకత్వంలో ఉండే బిజినెస్లు బాగా డెవలప్ చేస్తాడండి. అలాగే జలతత్వ రాశిలో ఉన్నటువంటి ఈ వైన్ వాటిలో అవన్నీ శని కారకత్వంలో ఉండే బిజినెస్ బాగా డెవలప్ అవుతాయి. కోల్ ఇండస్ట్రీస్ కానీ, ఐరన్ స్టీల్ కానీ, వీటిలన్నీ, తర్వాత కంప్యూటర్స్ హార్డ్వేర్స్, కంప్యూటర్ సంబంధించిన వాళ్ళు కానీ, ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన వాళ్ళు, శని కారక ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ వాళ్ళు, ఫార్మా రంగంలో ఉన్న వాళ్ళు, వీళ్ళందరికీ శని ప్రభావం బాగా ఉండాలండి. పైగా జలతత్వ రాశిలో ఉన్నాడు. భాగ్యంలో ఉన్న శని మీకు జలతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి, ఆయన అష్టమాధిపతుడు అయ్యాడు కాబట్టి జలగండము అంటే నీటి దగ్గర ప్రవాహం దగ్గరికి వెళ్ళకండి. కొంచెం ప్రవాహం ఇబ్బంది కలగ, గురుదృష్టి ఉంది కాబట్టి పర్లేదు అనుకోండి, కానీ నీటి ద్వారా ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. భాగ్యస్థానంలో శని లాయర్స్కి, అలాగే వేద పండితులకి బాగా డెవలప్ చేస్తారండి, సైంటిస్టులకి. అలాగే శని ప్రభావం ఉందండి, గురుదృష్టి ఉంది కాబట్టి ఫైనాన్స్ అంటారు సరే, ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ వాళ్ళకి మంచి అభివృద్ధికరంగా ఉంటుందనలో ఏమాత్రం సందేహం లేదు. 10th భావాన్ని కూడా మీకు బాగుంది, అంటే మీరు చేస్తున్న ఉద్యోగ పరంపరలు బాగుంటాయి. గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా భాగ్యస్థానం శని ఉన్నాడంటే లగ్నంలో కూడా గురుడు ఉన్నాడు, గురు దృష్టి శనికి ఉందంటే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి పదవులు రావడానికి అవకాశం ఉంది. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా భాగ్యస్థానం శని కొద్దిగా ఇబ్బంది కలిగిస్తూ ఉంటాడు అండి. వాళ్ళకు కూడా ఏదో విధంగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటాడు. కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. మీకు ఉద్యోగరీత్యా ఆడవాళ్ళకే మగవాళ్ళకే చెప్తున్నానండి, ఉద్యోగరీత్యా ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఉద్యోగ భద్రత బాగుంటుంది. మెయిన్ మీకు చూసుకోవాల్సింది ఏంటంటే రాహు అష్టమంలో ఉండడమే. అలాగే వ్యయభావంలో గురుడు ఉన్నాడు. వ్యయభావంలో గురుడు అంటే ఎక్కువగా ఫారిన్ కంట్రీస్ వెళ్తారు, విపరీతమైన ధనం ఖర్చు చేస్తారండి. మీకు సన్మానాలు జరగబోతున్నాయి, సన్మానాల రీత్యా ధనం ఖర్చు అవుతుంది. గుళ్ళకి గోపురాలకి మీరు వెళ్తారు కాబట్టి వెళ్తారు, వాటికి వలన మీకు అన్నదానాలు చేయడం వలన బాగా ధనం ఖర్చు అవుతుంది. సో 12th భావంలో ఉన్న గురుడు టెంపుల్స్ని బాగా చూపించేట్టు చేస్తూ ఉంటాడు, అధికమైన ధన ఖర్చు అయ్యేట్టు చేస్తూ ఉంటాడండి. అందుకనే మేధా దక్షిణామూర్తిని పూజిస్తే Karkataka rasi వాళ్ళు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని అలా సందేహం లేదు. విద్యార్థులకి విద్య వస్తుంది, వ్యాపారస్తులకి వ్యాపారం డెవలప్ అవుతారు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి రియల్ ఎస్టేట్ రంగంలో బ్రహ్మాండం డెవలప్ అవుతారు. అలాగే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి గురుదృష్టి గురు ప్రభావం ఉంది కాబట్టి వాళ్ళు బాగా ఉన్నతమైన పదవుల్లో ఉంటారు. అలాగే పెళ్ళిళ్ళు అద్భుతమైన ఈ సంవత్సరం Karkataka rasi వాళ్ళకి ఎక్సెప్ట్ రాహు ప్రభావం తప్ప, రాహు ప్రభావం ఉన్నా కూడా అండి గురుదృష్టి ఉంది, గురుదృష్టి ఉంది కాబట్టి సేఫ్. రాహు ఎంత ఇబ్బంది పడ్డాలని కూడా ఇబ్బంది పడ్డు, మంచి బాగా చేస్తాడు. ముఖ్యంగా అందుకనే అమ్మవారు పూజలు చేసుకోవడం వలన రాహుకు సంబంధించింది, అలాగే మేధా దక్షిణామూర్తి గారిని శివాభిషేకాలు చేసుకోవడం వలన అన్ని రంగంలోనూ మీరు ముందంజలో ఉంటారు. సో మీకు సంపూర్ణమైన ఆరోగ్యంగాను సంపూర్ణమైన ఆయుర్దాయాన్ని ఇవ్వాలని భగవంతుడు మీకు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.